శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. వైశాఖ బహుళ దశమి మహాపర్వణి, శ్రీ ఆంజనేయ స్వామి వారి జన్మతిథి. దానినే మనం హనుమత్ జయంతిగా జరుపుకుంటాం. శ్రీ ఆంజనేయ స్వామి వారు ఎన్నో యుగాలు మారినా ఇప్పటికీ మరియు ఎప్పటికీ కూడా చిరంజీవిగా ప్రత్యక్ష దైవంగా వెలుగొందుతూ ఉండటానికి ప్రధాన కారణం వారు నిరంతరం శ్రీరామనామ స్మరణతో, అంకుటిత దీక్షతో, శ్రీరామ కార్యము చేయు సంకల్పంతో ఎంతటి కష్టాన్నైనా అధిగమించి విజయం సాధించి దాసాంజనేయునిగా ప్రసిద్ధికెంకిన మహనీయుడు. ఆయనను ఒక్కడినే శ్రీరామచంద్రస్వామి తన హృదయాన్ని హత్తుకున్న చరిత్ర. స్వామివారు మహాకరుణాసాగరుడు, సులభ ప్రసన్నుడు, మహాబుద్ధిశాలి. అందుకే ఆయన సాధకులకు ఉపాసకులకు ఆరాధ్య దైవం. తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తన జన్మను సార్థకం చేసుకున్న మహనీయుడు. మాంధాతకు ఇంద్రుడు, కృష్ణునికి విదురుడు ఎలాగో శ్రీరామునికి ఆంజనేయుడు విధేయుడు. ఒక విప్రుడు రూపంలో శ్రీరామచంద్రుడు ఆంజనేయుని పరీక్షించి ఆయనలో గల జ్ఞానశక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు హనుమ గ్రహించి వచ్చినవారు ఎవరో మహనీయుడని అనుకొని మీ నిజస్వరూపం తెలుసుకోవాలని ఉంది, దయచేసి తెలియజేయండి అని అడిగారు. అప్పుడు శ్రీరామచంద్రుడు తన స్వరూపం చూపగానే ఆనాటి నుండి ఆయనను తన సర్వస్వంగా భావించి శ్రీ ఆంజనేయ స్వామి వారు నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి లీలలు ఎంత వర్ణించుకున్నా తక్కువే. అట్టి మహనీయుని జన్మదినం సందర్భంగా భక్తులంతా ఈ శ్లోకాన్ని నిరంతరం తలుచుకోండి. వీలున్నప్పుడల్లా జపం చేయండి. బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇది ఒక అద్భుతమైన శ్లోకం. బుద్ధి, బలం, కీర్తి, మనసులో కలత లేకుండుట, భయం లేకుండుట, రోగం లేకుండుట, చురుకుదనం, ఉపన్యాస పటుత్వం ఇవన్నీ హనుమత్ స్మరణ వల్ల జీవులకు కలుగుతాయి. ఇది వాల్మీకి మహర్షి రచించిన శ్లోకం కాదు. పరాశరుడు ఆంజనేయుని భక్తుడు. హనుమంతుని చరిత్రను పరాశర సంహిత అనే పేరుతో గ్రంథంగా రాసిన మహానుభావుడు. ఆయన అందించిన గొప్ప శ్లోకమే ఈ శ్లోకం. హనుమంతుడు భారతీయ కాలమానం ప్రకారం వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి నాడు జన్మించారు. ఆనాడు శనివారం కూడా కలిసి వచ్చింది. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అని పరాశర సంహిత వంటి గ్రంథాలు మంత్రశాస్త్రాలు కూడా చెబుతున్నాయి. హనుమంతుడిని ఎంత గొప్పగా పూజించినా శ్రీరాముని పూజించకపోతే ఆయనకు బాధ కలుగుతుంది. శ్రీరామనామం ఎక్కడ జపించబడుతుందో అక్కడ తప్పక హనుమంతుల వారు ఉంటారు. ఈ పరమ పవిత్రమైన రోజున అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని రామనామాన్ని జపిస్తే సకల శుభాలు కలుగుతాయని సాక్షాత్తు శివుడే చెప్పారు. చాలా ప్రసిద్ధమైన దుఃఖ క్షయకర కార్యసిద్ధి మంత్ర శ్లోకాల సంపుటీకరణ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
hanuman చాలీసాను నూట పదహారు సార్లు పారాయణం చేయడం వల్ల జైలు పాలైన వారు కూడా బయటకు వస్తారు మరియు వారికి తరువాత కాలంలో సర్వ శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రోజున తప్పకుండా పిల్లలందరూ పై శ్లోకాలను ఒక దీక్షగా చదువుతూ ఉండాలి. అలా చేస్తే చక్కటి విద్య, మనోధైర్యంతో పాటు వారికి విజయం తప్పక కలుగుతుంది. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.